హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Renu Tinsy. ఆ వీడియో విషయానికి వస్తే మేము వెళ్ళిన ట్రిప్ అలా బీచ్ రిసార్ట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. చాలా బాగుందండి, చూడండి మీరే. లొకేషన్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ బీచ్ దగ్గరలోనే ఉంటుంది. మనకు రిసార్ట్ నుంచి బీచ్ కనపడుతూ కూడా ఉంటుంది. ఇంకా రూమ్స్ అన్నీ పూల్ వ్యూ రూమ్స్ అండి, చాలా బాగుంటాయి. సూట్ రూమ్స్, జకూజ్ రూమ్స్. అయితే ఇందులోనే పైన బ్యాంకెట్ హాల్, అలాగే డైనింగ్ హాల్స్ ఉంటాయి. అందులో ఇండోర్ గేమ్స్ ఉంటాయి. ఇంకా మేము స్విమ్మింగ్ పూల్లో వచ్చేసి ఆడుకున్నాము లంచ్ చేసుకొని. అలా మేము స్విమ్మింగ్ పూల్లో ఆడుకొని ఆ తర్వాత ఈవినింగ్ టైంలో బీచ్కు వెళ్ళామండి. బీచ్ చాలా బాగుంది. ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదండి మన రిసార్ట్ నుంచి. అండ్ ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది, అసలు క్రౌడే లేదు. ఇది కూడా చీరాలలోనే ఉంటుందండి, కానీ చీరాల బీచ్ కాదు. మనము క్రాక్ మూవీలో చూసినట్లయితే ఆ మూవీలో కటారి కృష్ణ వేటపాలెము అని వింటాం కదా, ఆ కటారి వారి పాలెంలోనే ఈ బీచ్ ఉంటుందండి. ఇది వేటపాలెము బీచ్ అని అలా అంటారు. ఇది చాలా ఒక ప్రైవేట్ బీచ్ లాగానే ఉందండి. చాలా పీస్ఫుల్గాను ఉంది, అసలు నాయిసే లేదు. ఎంత బాగుందో అండి. మేము చూసిన అన్ని బీచ్లలో ఇది చాలా బాగా నచ్చింది. ఇంకా నేను మా పిల్లలు చాలా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా ఆడుకున్నాము నైట్ వరకు. ఇంకా అలా ఆడుకొని రిసార్ట్కు తిరిగి వచ్చేసాము. ఇంకా రిసార్ట్ చూడండి ఎంత బాగుందో, నైట్ వ్యూ అయితే చాలా బాగా నచ్చిందండి మాకు. రిసార్ట్ అయితే అన్నీ బాగున్నాయి, ఫుడ్ బాగుంది అండ్ ప్లే ఏరియా ఉంది. చిన్నపిల్లలు ఆడుకుంటానికి కూడా ప్లే ఏరియా కూడా ఉందండి. అయితే మేము వెళ్ళిన రోజు Mahishivan family, Mahi అక్క ఉంటుంది కదండి, వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. మేము బీచ్లో ఆడుకునే టైంలో వాళ్ళు కూడా అక్కడే ఉన్నారండి. మేధాంష్ ఫస్ట్ బీచ్ అంట. మేధాంష్ను మహి అక్క ఆడిపిస్తూ వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. మేము ఉన్న రిసార్ట్లోనే వాళ్ళు కూడా స్టే చేశారండి. గుడ్డు అయితే చాలా చిన్నగా ఉన్నాడు. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. బ్రేక్ఫాస్ట్ బఫెట్ పెట్టారు. మహి అక్క వాళ్ళ ఫ్యామిలీ కూడా అటు సైడ్ కూర్చొని ఉన్నారు. ఆ తర్వాత మా ఫ్యామిలీ వచ్చారండి, అమ్మ అన్నయ్య ఫ్యామిలీ వచ్చారు. ఇక్కడ చూడండి, ప్లే ఏరియాలో మహి గారు అండ్ వాళ్ళ పాప హరిని ఇద్దరు ఆడుకుంటున్నారు. చాలా బాగా మాట్లాడారండి మహి గారు. తనతో కూడా కొన్ని పిక్స్ తీసుకొని అలా మేము ఇంకా చెక్అవుట్ చేసాము. వాళ్ళ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటాం కదా, అలా దగ్గర నుండి చూడడము అలా మాట్లాడడం చాలా హ్యాపీగా అనిపించింది. అలా కొన్ని పిక్స్ తీసుకొని ఇంకా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అమ్మ కూడా వచ్చారన్నారు కదా, వాళ్ళు కూడా మొత్తం తిరిగేసి అక్కడ కొన్ని పిక్స్ తీసుకొని రిటర్న్లో కూడా బీచ్కి వెళ్ళి అక్కడ కాసేపు ఆడుకొని రిటర్న్ అయ్యాము. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.